Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. ఒకప్పుడు తెలుగు సినిమా 100 కోట్లు కలెక్ట్ చేయడం అంటే అదో గొప్పగా ఉండేది. ఆ తర్వాత కలెక్షన్ కాదు, సినిమా బడ్జెటే 100 కోట్లకు చేరింది. ఇక కలెక్షన్స్ అయితే 1000 కోట్లు, 18 కోట్లకు చేరింది. మన తెలుగు సినిమా సత్తా చూపించి బాలీవుడ్ కాదు, హాలీవుడ్ సైతం మన తెలుగు సినిమా వైపు చూసేలా చేశారు. ఇప్పుడు బడ్జెట్ మరింత పెరిగింది, 100 కోట్ల నుంచి 1000 కోట్ల వరకు పెరిగింది. దీన్ని బట్టి తెలుగు సినిమా స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే సూపర్ స్టార్ మహేష్ నటిస్తున్న మూవీ, ఐకాన్ స్టార్ alluarjun నటిస్తున్న మూవీ బడ్జెట్ విషయంలో పోటీ పడుతున్నాయని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఈ విషయంలో ఎవరు ఎక్కువ? ఐకాన్ స్టార్ alluarjun హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ atlee భారీ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఇటీవల ఈ మూవీకి సంబంధించి ఎలా ఉండబోతుందో తెలియజేస్తూ స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. హాలీవుడ్ టెక్నీషియన్స్ ని ఈ సినిమా కోసం రంగంలోకి దింపుతుండడం విశేషం. ఇక హాలీవుడ్ టెక్నీషియన్స్ అయితే ఈ మూవీ స్టోరీ వావ్, అమేజింగ్ అంటూ చెప్పడంతో మరింత ఆసక్తి పెరిగింది. ఇక బడ్జెట్ విషయానికి వస్తే 800 కోట్లతో ఈ సినిమాని నిర్మిస్తున్నారని సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో రూపొందే పాన్ వరల్డ్ మూవీ సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ నిర్మిస్తుంది. రాజమౌళి తన సినిమాల షూటింగ్ స్టార్ట్ చేసే ముందు ప్రెస్ మీట్ పెట్టి కథ ఏంటి అనేది క్లియర్ గా చెప్పి ఆ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేస్తారు. కానీ ఈసారి జక్కన్న కొత్తగా ప్లాన్ చేశారు. ఏమాత్రం మీడియా మీట్ పెట్టకుండా షూటింగ్ స్టార్ట్ చేసేశారు. త్వరలో స్పెషల్ వీడియోతో అనౌన్స్మెంట్ చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. ఈ మూవీ బడ్జెట్ 1000 కోట్లు అని, ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందని టాక్ అయితే జక్కన్న అఫీషియల్ గా అనౌన్స్ చేసిన తర్వాత బడ్జెట్ విషయంలో క్లారిటీ వస్తుంది. ఇప్పటి వరకు జరుగుతున్న ప్రచారం ప్రకారం అయితే బన్నీ సినిమా కన్నా మహేష్ మూవీకే బడ్జెట్ ఎక్కువ. మరి ఈ రెండు సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి రికార్డులు సెట్ చేస్తాయో చూడాలి.